అవి మా దగ్గర వీడియోలు ఉన్నాయి, సాక్ష్యాలు ఉన్నాయి.
హైదరాబాద్ గచ్చిబౌలి ఈఎస్సిఐ క్యాంపస్ సెంటనరీ కన్వెన్షన్ సెంటర్లో Engineering Staff College of India ఆధ్వర్యంలో వృత్తాకార ఆర్థిక వ్యవస్థ మరియు సాంకేతిక ఆవిష్కరణల ద్వారా స్థిరమైన వ్యర్థాల నిర్వహణపై రెండు రోజుల అంతర్జాతీయ సదస్సు జరిగింది. ఈ కార్యక్రమానికి doctor N Satyanarayana I A S, T G RERA chairman C Achalender Reddy, మాజీ జాతీయ జీవ వైవిధ్య authority chairman CN Raghu Prasad, director doctor Rameshwar Rao తదితరులు హాజరయ్యారు.
సార్, ఇప్పుడు వీటిని నివారించడానికి
అనేది లేకుండా వేస్ట్ వస్తున్న అనుకుంటున్నాం అది వేస్ట్ అని. ఎందుకంటే మనం యూజ్ చేయలేకపోతున్నాం కాబట్టి. ఎందుకు యూజ్ చేయలేకపోతున్నాం? బిగించేసాం. వేస్ట్లో ఏముంది? మెటీరియల్, ఎనర్జీ ఉంది. మళ్ళీ రికవర్ చేద్దాం. ఆ మెటీరియల్ అంతా కూడా రిసోర్స్ కింద మనం చేసినదే కదా వేస్ట్. మనం వాడుతున్న మెటీరియల్స్ నుంచి ఆ వేస్ట్ వచ్చింది.
ముఖ్యంగా ఏంటంటే sustainable of waste management for circular economy. Waste management అంటే వేస్ట్ వాటర్ కావచ్చు, సాలిడ్ వేస్ట్ కావచ్చు, ఈ వేస్ట్ కావచ్చు, ఏదైనా సరే ఆ వేస్ట్ని కూడా రీసైకిల్ చేసి మళ్ళీ ఉపయోగిస్తే చాలా బాగుంటుంది. కన్స్ట్రక్షన్ వేస్ట్ కావచ్చు, ఇప్పుడు మల్టీ మల్టీ స్టోరీ బిల్డింగ్స్ మనం డిమాలిష్ చేస్తున్నాం, ఆ వేస్ట్ కూడా మళ్ళీ రీసైకిల్ చేసేసి మళ్ళీ ఆ మెటీరియల్ అంతా కూడా వాడుకోవచ్చు. దానికి సరిపోక మేము ఇక్కడ ఎగ్జిబిషన్లో ఆల్రెడీ ఎగ్జిబిషన్ ఉంది, మీరు అన్ని చూసుకోవచ్చు. ఆ మెటీరియల్ ఏ విధంగా అన్ని ఇప్పుడు అన్ని ఉంటుంది, మళ్ళీ మెటల్ వస్తుంది, దాని శాండ్ ఉంటుంది, అన్నీ కూడా మళ్ళీ ఈవెన్ స్టీల్ కూడా అగైన్ we can reuse అనమాట. అందు గురించి అని ఇది రైట్ టైంలో ఈ యొక్క కాన్ఫరెన్స్ ఇక్కడ చేసినందుకు మాకు సంతోషంగా ఉంది. చాలా ఇంపార్టెంట్ పేపర్స్, చాలా టెక్నికల్గా టెక్నాలజీ ఇన్నోవేషన్స్ ఏమున్నాయి అటువంటి లేటెస్ట్ ఇన్నోవేషన్స్తో కూడి పేపర్ సబ్మిట్ చేసి ఆ తర్వాత మేము మొత్తం కూడా కంక్లూజన్ రిపోర్ట్ తయారు చేసి మేము ఈ యొక్క what ever the benefit, ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయి సెమినార్ వల్ల ఈ కంక్లూజన్ రిపోర్ట్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకు అన్ని డిపార్ట్మెంట్లకు స్టేక్ హోల్డర్స్ పంపిస్తాము for information and also further implementation, further conducting any program in this subject. Thank you very much. అంటే ఎయిత్ రోజు eighth and ninth two days program. ఈరోజు ఆల్మోస్ట్ మార్నింగ్ అవర్స్లో ఒక four hundred fifty five hundred members వచ్చిండ్రు. మరి రేపు కూడా చాలా మంది వస్తారు, రేపు కూడా ఉంటుంది, టూ డేస్ ఉంటుంది. ఈ టూ డే ఈ రోజు రేపు కలిసి ఆల్మోస్ట్ మాకు ఒక ట్వంటీ టూ పేపర్స్ ప్రజెంటేషన్స్ ఉంటాయి.
తర్వాత అంటే one point five degree centigrade కనుక.